హలో అండి, welcome to my channel Madhuri Sunshine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ సంవత్సరం మా గార్డెన్లో మేము కొన్ని కొత్త మొక్కలు నాటామండి. తర్వాత మొత్తం మా Garden చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. కొన్ని చేంజెస్ కూడా చేసామన్నమాట. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. సో మరి స్టార్ట్ చేద్దాం వీడియో. సో ఫస్ట్ నా వెనక కనపడుతుంది కదండి జామ చెట్టు, దీంతో స్టార్ట్ చేస్తాను. సో ఈ చెట్టు వేసి మేము 2 years అవుతుంది. సో అప్పుడు చాలా చిన్నగా ఉండింది కదా, ఈ సంవత్సరమే జామకాయలు కూడా కాసాయి. చూడండి చాలానే వచ్చాయన్నమాట. కొన్ని పండు కూడా అయినాయి అనమాట. మేము రోజు అలా పండు అయినవంతా తినేస్తున్నాము. సో ఇవి పింక్ జామకాయలు అండి, లోపల పింక్ కలర్లో ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న జామకాయలు కొద్దిగా పండైన జామకాయ తీసుకొని కోసి చూపిస్తాను. కొన్ని ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ ఇంకా పచ్చిగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఇది కట్ చేసి చూపిస్తాను మీకు. చాలా టేస్ట్గా ఉన్నాయండి ఈ జామకాయలు అయితే. అసలుకు ఈ సంవత్సరమే వచ్చాయి. చూసేనా, బాగా పండైపోయినాయండి ఇవన్నీ. సో కొంచెం కడుగుదామని దీన్ని ఇలా వచ్చాను. ఇదిగోండి పింక్, ఎంత బాగుంది లోపల కలర్. దీనిపైన కొద్దిగా ఉప్పు చల్లుకొని తింటే ఇంకా అదిరిపోతుంది టేస్ట్, చాలా బాగుంది. తింటావా అశోక? మా ఆయన ఇచ్చాను. సో ఈ జామ చెట్టు మేము కొన్నామండి, $10 అనమాట ఈ చెట్టు. లాస్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు, అప్పుడు చాలా చిన్నగా ఉండింది. ఈ సంవత్సరం చాలా పెద్దగా అయిపోయింది. తర్వాత కాయలు కూడా కాసేసాయి. మాకైతే చాలా హ్యాపీ, బాగా ఎంజాయ్ చేస్తున్నాం జామకాయలు రోజు తింటూ. మా అరటి చెట్టుకి ఈసారి అరటి గెల వచ్చిందనమాట. ఇదిగోండి అరటికాయలు చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్ద కావాలి. సో అది కూడా మీరు షేర్ చేసుకున్న తర్వాత. చక్కెరకేళి అరటి పండ్లు అండి ఇవి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. సో మా గార్డెన్లో ఉన్న అరటి చెట్లన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా చక్కెరకేళి అరటి పండ్లే అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారనమాట ఒక చెట్టుని. వాటి పక్కన చిన్న చిన్న మొలకలు వస్తాయి కదండి, అవి తీసి అంత నాటామన్నమాట అన్ని చోట్ల. Garden వీడియో చేయక చాలా రోజులు అయింది కాబట్టి ఇవన్నీ పెద్ద కూడా అయిపోయాయి అనమాట. ఇదేమో నిమ్మకాయ చెట్టు అండి. సో చాలా ముళ్ళు ఉంటాయండి నిమ్మకాయ చెట్టు కానీ ఆరెంజ్ చెట్టు కానీ బాగా ముళ్ళులు ఉంటాయి. సో ఇదేమో ఆరెంజ్ చెట్టు, ఇది చాలా పెద్ద కావాలి, ఇంకా కాయలు కానీ ఏమీ లేవు. ఆరెంజ్ చెట్టు ఇంకోటి కూడా అక్కడ ఉందండి, అది చూపిస్తాను. దానికైతే కాయలు కాసాయి. మా పెరట్లో కొన్ని కొత్త మొక్కలు వేసామని చెప్పాను కదండి. సో అందులో ఇదొకటి అనమాట. ఇది అల్లం మొక్క. ఇదిగోండి ఇప్పుడు మా ఆయన మీకు లోపల అల్లం కూడా చూపిస్తున్నారు. జస్ట్ మేము ఇది షాప్లో కొనుక్కొచ్చామన్నమాట అల్లంని. తర్వాత ఇలా మట్టిలో నాటాము, ట్రయల్ చేసామన్నమాట వస్తుందా లేదా అనేసి.
సక్సెస్ అయ్యాము. ఇదిగోండి చిన్న కనిపిస్తుందా? ఇదిగోండి అల్లం. దీన్ని కొంచెం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి అల్లం.
తీసి పక్కన పెట్టు, ప్లేట్లో పెట్టు.
సో దీన్ని క్లీన్ చేసి చూపిస్తాను. ఇప్పుడే క్లీన్ చేసుకొచ్చాను. సో <laughs> చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇప్పుడే మీ ముందే తీస్తున్నాము, జస్ట్ వేసాము. ఇదే ఫస్ట్ అల్లం అనమాట చూడటం మేము. మునగ చెట్లు అండి ఇవి, చిన్న చిన్న మొలకలు ఇంకా. సో ఇవి కొంచెం పెద్ద అయ్యాక మళ్ళీ మేము కింద నాటుతాం అనమాట. సో తర్వాత ఇదేమో చెరుకు అండి. ఇక్కడ ఒక చెరుకు చెట్టు ఉంది, అక్కడ కూడా నాటామన్నమాట. ఇది ఇంకోటి. తర్వాత ఇదేమో బెండకాయ, ఈ చెట్టుకి 3 బెండకాయలు కాసాయి. తర్వాత ఇదేమో తులసి మొక్క. ఇవన్నీ అరటి చెట్లు. ఇది బొప్పాయి అండి. ఇది చిన్నది. ఇంకోటి ఇక్కడ పెద్దగా ఉంది చూడండి. ఇదిగోండి, ఇది పెద్దదన్నమాట. అక్కడంతా ఉన్నాయి కదండి, అవన్నీ బొప్పాయి చెట్లే. నెక్స్ట్ ఇయర్ ఏమైనా కాయలు కాస్తాయేమో. ఈ బొప్పాయి చెట్లు, ఈ అల్లం కానీ ఇవన్నీ కొత్తగా వేసాము ఈ సంవత్సరం. ఎంత పచ్చగా ఎంత బాగా అనిపిస్తుంది కదా చూడటానికి. సో తర్వాత ఇవన్నీ కరివేపాకు చెట్లు అనమాట. ఇదిగో తులసి మొక్కని. సో ఇదేమో అవకాడో చెట్టు అండి, ఇది మధ్యలోది. అరటి చెట్లు మాకు చాలా బాగా వస్తాయండి. మీకు చెప్పాను కదండి ఇంతకు ముందు వీడియోలో, మేము సండే సండే బిర్యానీ చేసుకున్నప్పుడు అరిటాకులో భోంచేస్తుంటామని చెప్పేసి. సో తప్పనిసరిగా చేస్తామన్నమాట. అంటే బిర్యానీనే కాదు, ఎప్పుడైనా లెమన్ రైస్ చేసుకున్నా, కొంచెం వెరైటీగా ఏమైనా చేసుకున్నా కూడా మేము అరిటాకులో తినడానికి ఇష్టపడతాం అనమాట. సో మా గార్డెన్లో కొన్ని చేంజెస్ కూడా చేసామని చెప్పాను కదండి. సో ఇదనమాట. సో ఎడ్జ్ అండి ఇది. సో ఇది ఫ్లెక్సిబుల్ అనమాట, మనము ఎలా కావాలంటే అలా బెండ్ అవుతుంది. చూడటానికి బాగుంటుందని చెప్పేసి బార్డర్ లాగా పెట్టాము. సో ఇది హోమ్ డిపోలో కొన్నామండి. సో అరౌండ్ $40 అలా పడింది అనుకుంటాను. 2 రీల్స్ ఇచ్చామన్నమాట. సో ఇంకా పని ఉందండి, జస్ట్ సగం దాకా చేసామన్నమాట ఇది. ఇవన్నీ కూడా అరటి చెట్లే అండి. మా ఇంట్లో చాలా అరటి చెట్లు కనిపిస్తుంటాయి కదా. ఇక్కడ చూడండి జామకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది ఇప్పుడే చూస్తున్నా, చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా కోయటానికి అనుకూలంగా లేవు అవి. సో తర్వాత ఇదేమో పనసకాయ చెట్టు, పనస చెట్టు. సో మేము అనుకుంటున్నాము నెక్స్ట్ ఇయర్ అంతా కాయలు ఏమైనా స్టార్ట్ అవుతుందేమో అనిపిస్తుంది. వేసి కూడా 4 years అవుతుంది. సో తర్వాత ఇదేమో నేరేడు చెట్టు అండి. సో నేరేడు చెట్టు కానీ ఈ పనస చెట్టు కానీ మేము కొనలేదండి, సీడ్స్ వేసామన్నమాట. ఇదిగోండి ఇక్కడంతా ఇవేమో తమలపాకు, వాము, తర్వాత ఇది అలోవెరా. తమలపాకు చెట్టు చూడండి మంచిగా అల్లుకుంటుంది పైన మా ఫ్రెండ్స్కి. సో ఇవన్నీ కలిసిపోయాయండి ఏమంటే. సో ఇదేమో గుండెమల్లె చెట్టు, చాలా పూలైతే వచ్చాయండి. ఏప్రిల్ అలా వచ్చాయన్నమాట. ఏప్రిల్ అయితే, ఇప్పుడైతే ఏం లేవు. వింటర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ఇప్పటి నుంచి ఇంకా అంతా డ్రై అయిపోతాయి అనమాట చెట్లంతా. సో అందుకు ఇంకా పూలేం రావు, మళ్ళీ నెక్స్ట్ ఇయరే వస్తాయి అనమాట.
ఇవన్నీ కరివేపాకు మొక్కలండి. ఆ పక్కనేమో బ్లాక్బెర్రీ ప్లాంట్ అండి ఇది. సో మా కొత్త మొక్కల్లో ఇది ఒక కొత్త మొక్క అనమాట. ఇది బీన్స్ అనమాట. బీన్స్ వస్తాయి దీనికి. ఇది వన్ టైప్ ఆఫ్ బీన్స్ అనమాట అండి. ఇది మాకు వేరే వాళ్ళు ఇచ్చారనమాట ఆ సీడ్స్. సో దాన్ని నాటాము. ఇది మామిడికాయ చెట్టు అండి. సో ఈ చెట్టు వేసి కూడా మేము 4 years అవుతుందండి. సో చాలా టైం పట్టేటట్లుంది కాయలు కావడానికి. ఈ మామిడికాయ చెట్టు వెనకంతా కూడా బెండకాయ చెట్లు అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇది చూడండి బెండకాయ కాసి. ఇంకెక్కడ ఉన్నాయి అశోక? ఇదిగోండి ఇక్కడ కూడా బెండకాయ. సో కొన్ని కోసేసారు మా ఆయన. సో వీడియో చేస్తాను అనుకోలేదు అనమాట, ఎందుకంటే మార్నింగ్ అంతా ఎండ ఉంటుందండి, ఈవినింగ్ అయితే రెయిన్ వస్తుంది అనమాట. సో కాబట్టి వీడియో చేయడానికి కుదరనే కుదరట్లేదు. సో అందుకని మా ఆయనేమో ఇలా కాసిన బెండకాయలను తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. అందుకే ఇప్పుడు చూపించడానికి ఎక్కువగా లేవు, అక్కడక్కడ ఒకటి ఒకటి ఉన్నాయి. ఇలా మా వాడు వచ్చాడు. సో తర్వాత ఇదంతా చూడండి బీరకాయ చెట్లు మొత్తం ఇదంతా అల్లేసుకుందంతా. సో ప్రతి సంవత్సరం బీరకాయ చెట్టు అయితే వేస్తున్నామండి. బాగా కాయలు కాసేటివి అనమాట ప్రతి Year. కానీ ఈ సంవత్సరం ఏంటో పెద్దగా రాలేదు కాయలు. ఇదిగోండి ప్రస్తుతానికి ఇక్కడ ఒకటి ఉంది. మార్నింగ్ ఒక రెండు దాకా ఈయన కట్ చేశారు. సో చెట్టుకైతే ఒకటే ఉంది ఇప్పుడు. సో ఒక విషయం అండి, మా ఇంట్లో ఒక గెస్ట్ ఉందనమాట. గెస్ట్ అంటే అది మనిషి కాదు, పక్షి. సో ఇక్కడ చూడండి, ఈ చెక్క ఉంది కదండి, ఆ పైన గూడు పెట్టింది అనమాట ఒక చిన్న బర్డ్. అందులో 2 గుడ్లు ఉన్నాయి కదా వైట్ కలర్వి. సో అవి ఎప్పుడు హ్యాచ్ అవుతాయో తెలియదు, కానీ ప్రస్తుతానికి అవి మా గెస్ట్లు అనమాట. ఆ బర్డ్ అప్పుడప్పుడు వచ్చేసి పోతుంటుంది. ఈ వీడియో అయిపోయే లోపల ఒకవేళ బర్డ్ గాని వస్తే కనుక చూపిస్తానండి. సో తర్వాత ఈ మునగ చెట్టుకి అక్కడ చూడండి బర్డ్ ఫుడ్ కూడా పెట్టాము, ఆ పైన హ్యాంగ్ చేసాం చూడండి. సో బర్డ్ వస్తే చూపిస్తా అని చెప్పాను కదండి, ఇదిగోండి వచ్చింది. సో ఇదేమో మునగ చెట్టు అండి. ఈ సంవత్సరము నేను చెప్పాను కదా ఇందాక బీరకాయ అయితే సరిగ్గా కాయలేదని చెప్పేసి, మునక్కాయలు మాత్రం చాలా కాసాయండి. సో ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి. సో 3 months back అనమాట, చాలా కాసాయి. సో అప్పుడు నేను తీసిన క్లిప్ అనమాట ఇది. ఇప్పుడైతే పెద్దగా లేవు చూడండి, పైన అక్కడ ఎక్కడో ఉన్నట్టున్నాయి లైట్ లైట్గా. ఇప్పుడు ఆకు బాగా వచ్చిందండి, మునగాకు బాగా వస్తుంది గ్రీన్గా. సో కాయలు వచ్చినప్పుడేమో ఆకు లేదు, ఇప్పుడు ఆకు వస్తున్నప్పుడేమో కాయలు లేవు. మేము మునగాకుతో పప్పు చేస్తామండి, చాలా బాగుంటుంది పప్పు, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట మునగాకు.
సో ఇదంతా గోంగూర చెట్లు అండి ఇవన్నీ. సో చాలా పురుగుడు పట్టిందండి గోంగూరకి. సో మళ్ళీ ఇప్పుడిప్పుడే వస్తుంది అనమాట కొంచెం బాగా. మా ఆయన మందు కొట్టారు దీనికి, నీమ్ ఆయిల్ వాటర్లో మిక్స్ చేసి కొట్టారనమాట. ఇక్కడ అంతా కూడా బాగా వస్తున్నాయండి ఇప్పుడిప్పుడే. అదంతా కూడా గోంగూర అనమాట, చూడండి. సో ఇదేమో ఆరెంజ్ చెట్టు అండి, ఇది ఆరెంజెస్ కూడా వచ్చాయన్నమాట. సో ఇది బీరకాయ చెట్టు అండి. కొంచెం ఎండిపోయింది, ఏమంటే ఇంకా చిన్న బీరకాయ ఇక్కడ ఒకటి వచ్చింది. బాగా వచ్చాయండి లాస్ట్ ఇయర్ అయితే భలే వచ్చాయి అసలుకు. ఈసారి అయితే అసలు సరిగ్గా రాలేదు. ఇది మునగ చెట్టు అండి, ఇది దానికంతా అల్లుకుంది కదా బీరకాయ. ఇదేమో అవకాడో చెట్టు, కానీ దొండకాయలు సరిగ్గా రాలేదు ఈ సంవత్సరం, ఏంటో బాగా పురుగు పట్టినాయి. మెయిన్ ఏమంటే దాని పురుగు పోగొట్టుకోవడానికే సరిపోయింది మాకు. తర్వాత ఇది పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి మొక్క.
సో ఇదేమో Garden బెడ్ అండి. ఇది మేము అమెజాన్లో తీసుకున్నాం అనమాట. సో ఇది మాకు అరౌండ్ $30 పడిందండి. ఇదంతా మా ఆయన ఫిక్స్ చేశారు.
సో మేము మామూలుగా ప్రతిసారి కాస్ట్కో నుంచి సాయిల్ తీసుకొస్తామండి. మిరాకిల్ గ్రో అని చెప్పేసి ఆర్గానిక్ సాయిల్ తీసుకొస్తాము కాస్ట్కోది. అన్ని చెట్లు కూడా అంతా వేసింది అదే సాయిల్ అనమాట. కానీ ఈ సాయిల్ వచ్చేసి కాస్ట్కో సాయిల్ కాదండి, ఇక్కడ యాడ్స్ ప్రకారంగా అమ్ముతుంటే అది తీసుకొచ్చామన్నమాట లూజ్గా. సో ఈ సాయిల్ చాలా బాగుంది, బాగానే వచ్చాయి. సో బ్యాక్ సైడ్ అంతా ఈ బెండకాయల చెట్లు వేసామన్నమాట. కాస్ట్కో సాయిల్ బాగుంది, ఇది కూడా బాగుంది అనమాట. ఇదిగోండి, ఇది మీకు కనిపిస్తుంది కదా, ఇది డ్రిప్ పైప్ అనమాట. ఇదేమో డ్రిప్పింగ్ అనమాట. ఇక్కడ వాటర్ వస్తాయి చిన్న చిన్నగా డ్రాప్స్గా. సో ఇది కూడా అరేంజ్ చేసామన్నమాట ఈ ఇయరే.
సో మేము 3 డ్రిప్పింగ్ పైప్స్ తీసుకున్నాం అనమాట మా Garden కి. ఈ పైపు 100 ఫీట్ ఉంటుందన్నమాట. $15 పడింది అనమాట.
సో ఈ డ్రిప్పింగ్ వచ్చేసి హోమ్ డిపోలో తీసుకున్నామండి. ఇది బెడ్డింగ్ ఎంత అయితే అమెజాన్లో తీసుకున్నాము. తర్వాత ఇదేమో జిల్లెడు చెట్టు. ఇవన్నీ చూడండి అలసంద చెట్టు అనమాట. ఇదంతా అల్లుకుంది, ఇదంతా అల్లుకున్నాయి అనమాట. అన్ని మిక్సప్ అయిపోయాయి. మేము నాటినప్పుడు ఏమో సపరేట్గా నాటుతాము, పెద్దగా అయిపోయాకేమో అంత కలిసిపోతున్నాయి. సో ఇదంతా కూడా బీరకాయ చెట్లు అండి ఇక్కడే. సో సొరకాయ వేసి ఇంతకుముందు సొరకాయ వేసాము, సరిగ్గా రాలేదనమాట. సో ఒక కాయ వచ్చేసి ఆగిపోయింది చెట్టు. సో అందుకే ఇక్కడంతా కూడా బీరకాయ చెట్టు వేసేసాము. ఇదిగోండి ఇక్కడ చిన్న బీరకాయ ఉంది. ఇదిగోండి ఇక్కడ గులాబీ పూలు వచ్చాయి రెండు.
సో ఈ మధ్యలో అంతా మల్చ్ చేసామన్నమాట. ఇది రెడ్ మల్చ్, ఇది కూడా హోమ్ డిపోలో తీసుకున్నాము. సో ఆ రౌండ్ అంతా మల్చ్ వేసాము. క్లైమేట్ అయితే చాలా బాగుందండి, బాగా చల్ల గాలి వస్తుంది. ఇప్పుడు కాసేపుకి వాన వస్తుంది అనుకుంటా. సో ఎలా అనిపించిందండి మా Garden వీడియో? బాగుంది కదా? కొత్తగా మేము చేసిన చేంజెస్ కానీ కొత్త మొక్కలు ఎలా ఉన్నాయి చెప్పండి. ఏమంటే కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్ చేసేసాను అనమాట. క్లైమేట్ చేంజ్ అయిపోతుంది. 5 o'clock start చేశానండి, ఇప్పుడు 6:30 అవుతుంది అనమాట. సో ఇదనమాట. మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye, take care.